గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంకారావు. దుబాయ్ అంటేనే స్వర్గధామం. అక్రమాస్తులను రక్షించుకునేందుకు ఓ అడ్డా, లెక్కలేని డబ్బుతో జల్సా చేసుకునే టూరిస్ట్ స్పాట్. సంపాదించిన డబ్బుతో ఈజీగా పెట్టుబడులు పెట్టొచ్చు, భారీగా ఆస్తులు పర్చేస్ చేయొచ్చు. ఎంచక్కా దుబాయ్కు పారిపోయారని అనే మాటలు కూడా సరదా కోసం అనరండోయ్. దీని వెనుక పెద్ద చరిత్రే ఉంది. తాజాగా దుబాయ్లో పెట్టుబడులు పెట్టిన వేల మంది భారతీయుల చిట్టాను అంతర్జాతీయ జర్నలిజం సంస్థ organised crime and corruption team బయటపెట్టింది. రాజకీయ నేతలు, నేరగాళ్లు దుబాయ్ ఆస్తులు కొంటారన్నది అందరికీ తెలిసిందే. ఇంతకీ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ కు చెందిన దుబాయ్ ప్రాపర్టీ మార్కెట్లో ఇన్వెస్ట్ ఎలా చేస్తారు, ఏ దేశానికి చెందిన వారు ఇందులో పెట్టుబడులు పెట్టారు అన్న అంశాలపై దుబాయ్ అన్లాక్డ్ పేరుతో ఓ ఇన్వెస్టిగేషన్ చేశారు. ఇందులో ప్రపంచవ్యాప్తంగా 70కి పైగా జర్నలిజం సంస్థలు, జర్నలిస్టులు సంయుక్తంగా ఓ రిపోర్టును రూపొందించారు. విస్తుపోయే వాస్తవాలు బయటకొచ్చాయి. ఇందులో ప్రధానంగా భారత్, పాకిస్తాన్ పౌరులు వేలల్లో కొనుగోలు చేసినట్లు దుబాయ్ అన్లాక్డ్ తన 6 నెలల పరిశోధనలో తేలిందని ఊటంకించింది. అయితే వారంతా ఏ విధంగా డబ్బు సంపాదించారన్నది మాత్రం రిపోర్టులో వ్యక్తపరచలేదు. కానీ విలువైన ప్రాపర్టీస్ పెట్టుబడులు పెట్టిన వారిలో నేరస్తులు, పొలిటీషియన్స్ ఉన్నట్లు గుర్తించారు. దుబాయ్ అంటేనే దర్జా, అక్కడ ఆస్తులు సులువుగా కొనేయొచ్చని అందరి భావన. అక్రమ సొమ్మును ఈజీగా చలామణి చేసేందుకు దుబాయ్ హబ్ అని కూడా అంటుంటారు. కొనుగోలుకు సంబంధించి సులువైన నిబంధనలే ప్రధానమని సర్వేలో తేలింది. 2020-22 మధ్య కాలంలో దుబాయ్ ల్యాండ్ డిపార్ట్మెంట్ నుంచి ఓ డేటా లీక్ అయింది. సంచలన విషయాలు బయటపడ్డాయి. దుబాయ్ హౌసింగ్ మార్కెట్లో విదేశీయులకు $160 బిలియన్ అంటే దాదాపుగా 13,35,000 కోట్లు విలువైన ఆస్తులున్నట్లు తేలింది. పాకిస్తాన్ వార్తాపత్రిక డాన్ రిపోర్ట్ ప్రకారం దుబాయ్లో 35,000 ప్రాపర్టీలకు గాను 29,700 మంది భారతీయులు మొదటి స్థానంలో యజమానులుగా ఉన్నారని తెలిపింది. రెండో స్థానంలో పాకిస్తానీ పౌరులుగా నిర్ధారించారు. 23,000 రెసిడెన్షియల్ ప్రాపర్టీలకు గాను 17,000 మంది పాకిస్తానీయులు యజమానులుగా ఉన్నట్లు సర్వే తేల్చింది. అయితే క్రిమినల్ రికార్డులు, రాజకీయ నేతలు, అంతర్జాతీయంగా ఆంక్షలు ఎదుర్కొంటున్న వారు ఇందులో 200కు పైగా ఉన్నారని తెలుస్తోంది. పాకిస్తాన్కు చెందిన రాజకీయ నేతలతో పాటు మాజీ మిలిటరీ అధికారులు, బ్యాంకర్లు, బ్యూరోక్రాట్లు కొనుగోలు జాబితాలో ఉన్నట్లు the news international ప్రకటించింది. ప్రాపర్టీస్ కొన్న వారిలో ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్ దేశాలకు చెందిన వారు కూడా ఉన్నారు. ఆర్థిక పరిపుష్టితో ఇన్వెస్టర్లు దుబాయ్ వైపు చూస్తున్నారు. ఇదొక్కటే కారణం కాదు, దుబాయ్ ప్రాపర్టీ కొనాలంటే పన్ను కట్టాల్సిన అవసరం లేదు.
ఇది చాలా పెట్టుబడులకు ఆకర్షణీయంగా మారింది. మరోవైపు దుబాయ్లో అద్దెలు అదిరేలా ఉండడంతో అక్కడ ఇన్వెస్ట్ చేసేందుకు చాలా మంది ఆసక్తి చూపిస్తుంటారు. దీంతో వ్యాపారం, పర్యాటకం రెండు శరవేగంగా డెవలప్ అయ్యేలా దుబాయ్ తయారైంది. అందుకు తగ్గట్టుగా అద్భుతమైన మౌలిక సదుపాయాలు, రవాణా, ప్రజా సౌకర్యాలు దుబాయ్లో బిజినెస్ చేసేందుకు కుతూహలం చూపిస్తుంటారు. ఇక దుబాయ్లో పెట్టుబడులు పెట్టడం చాలా సులువు. కొన్నేళ్ల క్రితం వరకు బ్యాగులో నగదు తీసుకుని రావచ్చు. ఎవరైనా దుబాయ్లో ప్రాపర్టీ కొనుగోలు చేసుకునే వీలుండేది. ఆ సమయంలో దుబాయ్లో చాలా మంది ప్రజలు పెట్టుబడులు పెట్టారు. ప్రాపర్టీ కొనుగోలుకు అవసరమైన డబ్బులు మీకెలా వచ్చాయి, ఎక్కడవని ఎవ్వరూ ప్రశ్నించరు. దుబాయ్ అభివృద్ధికి ఇదొక రహస్యం. స్విట్జర్లాండ్తో పోలిస్తే దుబాయ్ రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టడం చాలా తేలికగా ఉండేది. స్విట్జర్లాండ్తో పోలిస్తే దుబాయ్ రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టడం చాలా తేలికగా ఉండేది. 2022 నుంచి రూల్స్ మారాయి. బ్యాంకుల ద్వారానే డబ్బులు రియల్ ఎస్టేట్లో డబ్బులు పెట్టాల్సి ఉంటుంది. దీనివల్ల ప్రస్తుతం ప్రాపర్టీల కొనుగోలు అంత తేలిక కాదనేది టాక్. ఏ విదేశీయుడైనా దుబాయ్లో ప్రాపర్టీలను కొనుగోలు చేయొచ్చు. అయితే దుబాయ్లోకి ఎంటర్ అవ్వాలంటూ చట్టాలున్నాయి. వీసా, పాస్పోర్ట్ ఉండాలి. ప్రాపర్టీ కొనుగోలు చేసేందుకు తనకు ఫినాన్షియల్ పొజిషన్ ఉందని తెలిపే ఆదాయ ధృవీకరణను సమర్పించాలి. అందుకు దుబాయ్ ల్యాండ్ డిపార్ట్మెంట్ నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది. మొత్తం మీద దుబాయ్లో దర్జాగా బతికేయచ్చు.